హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మీకు చూపించబోయే రెసిపీ పులావ్ రైస్ ఎలా ఏ కాంబినేషన్ అయినా సరే మంచిగా మనం కలుపుకుని తినేలాగా ఉండే విధంగా చికెన్ ఫ్రైని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మీరు ఎప్పుడూ రెగ్యులర్గా చికెన్ ఫ్రై చేసుకునే ఉంటారు, ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇలా తయారు చేసుకుంటే మనం రైస్లో కలుపుకున్నా కానీ బిర్యానీ, పులావ్ ఏ రైస్లో అయినా సరే చాలా బాగుంటుంది మనం కలుపుకోవడానికి.
మీరు బయట ఫ్రై పీస్ బిర్యానీ అని తినే ఉంటారు. ఫ్రై పీస్ బిర్యానీకి పైన ఎలా సెమీ గ్రేవీతో వస్తుందో ఆ విధంగా తయారు చేసుకోవచ్చు ఇలాగా.
మరి అలాంటి చికెన్ ఫ్రైని మనం ఎలా తయారు చేసుకోవచ్చో, దాన్ని ప్రిపేర్ చేసే విధానం ఏంటో ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం ముందుగా చికెన్ అయితే బాగా శుభ్రంగా కడుక్కుని కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కూడా ఒకసారి అయితే కడుక్కోండి.
నేను ఇక్కడ అరకిలో చికెన్ తీసుకున్నానండి. అరకిలో చికెన్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం అయితే కొంచెం పెరుగు వేసుకుని ముందుగా ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, మీరు తినే స్పైసీనెస్ సరిపడా కారాన్ని వేసి, ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక నిమ్మ చెక్క రసాన్ని అయితే వేసుకోండి.
ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఈ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకుని అయితే మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్లో పెరుగు వేస్తే అడుగు పట్టేస్తుంది అనుకుంటారండి, అసలు పట్టదు. మనం ఇలా పెరుగు, నిమ్మకాయ యాడ్ చేయడం వల్ల మనం వేసే మసాలాలన్నీ కూడా ముక్కగా బాగా పడతాయంట. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని ఒక థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపునైతే మనం ఒక బాండీ పెట్టుకుని, పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని మసాలానైతే సిద్ధం చేసుకుందాము. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక రెండు బిర్యానీ పువ్వులు, తర్వాత ఒక రెండు లాలికాయలు, చిన్న చెక్క దాల్చిన చెక్క, ఒక రాతి పువ్వు, ఒక ఆరేడు లవంగాలు వేసి ఆ తర్వాత ఈ బిర్యానీ ఆకుని ఈ విధంగా తుంచి ఈ విధంగా వేసుకోవాలండి. రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. ఆ తర్వాత ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోండి. ఇలా వేయించేటప్పుడు మనకు మంచి సువాసన వస్తుంది, అప్పటి వరకు కూడా వేయించుకోవాలి. మసాలాలు ఏమీ మాడిపోకుండా ఈ విధంగా చిన్నని మంటపై పెట్టుకుని చిన్నగా వేయించుకోవాలి ఈ మసాలాలన్నింటినీ కూడా.
ఇలా వేయించిన మసాలాలను తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి.
ఆ తర్వాత అదే బాండీలో మనకు ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకుని, ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను కూడా వేసుకుని మంచిగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి ఉల్లిపాయని.
ఈ ఆనియన్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయి మంచి బ్రౌన్ కలర్ వస్తుందండి. బ్రౌన్ ఆనియన్స్ మాదిరిగా అంతవరకు కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ అసలు తెల్లగా ఉండకూడదు. మొత్తం అంతా కూడా ఎర్రగా అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ బాగా వేగితేనే మనకి వేయించుకున్న తర్వాత మనకి ఆ ఫ్రై పీస్ అనేది కొంచెం గ్రేవీగా పడుతుంది. ఇలా ఉల్లిపాయని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా వేగుతుందండి. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోవాలి. గ్యాస్ని అయితే చిన్న మంటపై పెట్టుకుని దగ్గరే ఉండి ఇలా వేయించుకుంటూ ఉండాలి. ముందుగా వాటర్ అంతా బయటకు వచ్చి గ్రేవీ మాదిరిగా అవుతుందండి. ఆ గ్రేవీ అంతా కూడా ముక్కలకు పట్టేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇందులో ఉన్న ఆయిల్ అండ్ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టి ముక్కలు బాగా డ్రై అవుతాయండి. అప్పటి వరకు కూడా ఇలా చిన్నగా వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకునే చికెన్ అయితే కొంచెం ఓపికగా వేయించుకోవాలండి. అదే ఆయిల్లో చేసిన చికెన్ అయితే చాలా తక్కువ టైంలోనే ఫాస్ట్గా వేగిపోతాయి. అలా చేసిన చికెన్ అయితే చారు, సాంబారు ఈ కాంబినేషన్లో అయితే బాగుంటుంది. ఇలా చేసిన చికెన్ అయితే మనం ఏ కాంబినేషన్లో అయినా సరే లైక్ రైస్ అండ్ పులావ్, కిచడి ఇలా ఏ కాంబినేషన్లో అయినా కూడా చక్కగా తినొచ్చు.
ఆ తర్వాత ఇందులో ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న పచ్చిమిర్చి ఇందులో కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసుకుని బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోండి. మనం వేసిన ఆయిల్ ఈ ఉల్లిపాయల ముక్కలు కూడా ఈ విధంగా వేగి ముక్కలకు బాగా పట్టాయి కదండి. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. ఇవి వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. మనకి ముక్క లోపల వరకు కూడా బాగా వేయించుకోవాలంటే ఇలా కొద్దిసేపు మాత్రం పడుతుంది.
ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఆ తర్వాత ముందు మనం మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఆ మసాలాలు చల్లారిన తర్వాత పొడిగా చేసుకున్నాం కదా, ఆ పొడిని అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుని ఈ విధంగా గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ ఫ్రైని అంతటిని కూడా ఒక టెన్ మినిట్స్ పాటు అలాగే వదిలేయాలి. వెంటనే వేరే పాత్రలో తీసుకుని సర్వ్ చేసేసుకుని కంటే ఇలా చల్లారేంత వరకు కూడా మనం ఏ పాత్రలో అయితే వండామో అదే పాత్రలో ఉంచితే మనం చేసే ఫ్రై అనేది మంచి క్రిస్పీగా బాగుంటుంది. అంతేనండి, మన ఎమ్మీ ఎమ్మీ చికెన్ ఫ్రై అయితే తయారైపోయినట్లే. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయకపోతే మళ్ళీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసేసుకోవడమే మన చికెన్ ఫ్రైని.
మసాలాతో బాగా వేగి ముక్క కూడా బాగా కుక్ అయిందండి. ఈ వర్షాకాలంలో ఇలాంటి yummy and spicy chicken fry మన లంచ్ డిన్నర్లో ఉంటే చాలా బాగుంటుంది కదా. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next video. Bye bye.